ఆశ, ఇష్టం, అవసరం అని ఆయన అన్న మాటల గురించి నువ్వు చాలా బాధపడుతున్నావని తెలిసిందమ్మా. అవును బాబాయ్, ఆయన అన్న మాటలు చాలా విలువైనవి జయమ్మ. నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. ఆశ పడవద్దు అంటే ఆశించవద్దని కాదు, ఉచితంగా ఆశించవద్దని, అత్యాశ నిరాశలతో జీవించవద్దని. ఎందుకంటే ఆశ మనిషిని బ్రతికిస్తుంది, కానీ అది హద్దు దాటితే నిలువునా పతనం చేస్తుంది. అలాగే ఇంకో మాట ఏంటి? ఇష్టం. ఇష్టం మనిషితో ఏదైనా చేయిస్తుంది. అలా చేసి చేసి ఇష్టం పెరిగి చేసే పనిలో క్వాలిటీని కోల్పోయి చివరకు ఏ మనుషులను ఇష్టమని చేశావో వాళ్లే చేదరించుకునేంత ఇష్టం వద్దని చెప్పారు. చివరి మాట అవసరం. ఈ అవసరం అనేది మనిషికి అన్నీ నేర్పిస్తుంది. కానీ అవసరం మితిమీరితే ఎలా నీతి తప్పి అవసరాలు తీర్చుకోవాలో కూడా నేర్పిస్తుంది అని ఆయన ఉద్దేశ్యం. వారిని అర్థం చేసుకోకపోయినా పర్వాలేదమ్మా, కానీ అపార్థం చేసుకొని ధర్మానికి సమాధి కట్టబాకు జయమ్మ. జై హింద్.